Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను egg rice చేసి చూపించబోతున్నాను. egg rice మీరు చాలాసార్లు చేసే ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. అండ్ చేయడం కూడా చాలా ఈజీ. లంచ్లోకైనా లంచ్ బాక్సుల్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ egg rice ట్రై చేశారనుకోండి, ప్రతిసారి ఇలానే చేసుకుంటారు, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్తోని బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని బాస్మతి రైస్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. అంతేనండి, అంతకని ఎక్కువ వేసుకున్నారా రైస్ ముద్దగా అయిపోద్ది, ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తాం కాబట్టి. ఇలా తక్కువ వాటర్ వేసుకున్నారనుకోండి రైస్ విడివిడిగా ఉంటుంది. మీరు సపరేట్గా రైస్ ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట, కుక్కర్లోనే చేసేసుకోవచ్చు, మీ టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. మనం అన్నం ఎలాగ కుక్కర్లో ఉడికించుకుంటామో ఎగ్జాక్ట్లీ అలానే ఉడికించాలన్నమాట. మూడు విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి రైస్ ఎంత విడివిడిగా వచ్చిందో. ఇలా విడివిడిగా వచ్చిందనుకోండి egg rice తినడానికి అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే రైస్ని విడివిడిగా చేసేసుకోవాలండి. అలా కుక్కర్లో ఉంచేసారనుకోండి కేకుల్లాగా అయిపోతాయి అనమాట. సో రైస్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు ఎగ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ మూడే వేసుకున్నానండి, మీరు కావాలంటే నాలుగైనా ఐదైనా వేసుకోవచ్చు, మీకు ఎక్కువ ఎగ్స్ కావాలనిపిస్తే. నాకైతే తక్కువగా ఇష్టం కాబట్టి మూడే వేసుకున్నాను. సో ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేయాలి. ఇది కొంచెం ఆమ్లెట్ లాగా అయిపోయింది అనుకోండి, తర్వాత మీరు బ్రేక్ చేస్తే పెద్ద పెద్ద ముక్కల్లా వస్తాయన్నమాట. ఇలా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వల్ల నీసు వాసన కూడా ఉండదండి. ఇప్పుడు ఈ ఎగ్ అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే గరం మసాలాలు వేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, యాలకులు, లవంగీలు, అనాస పువ్వు, జావిత్రి వేసుకొని ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకున్నాను లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడి చక్కగా కుక్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేశాక పచ్చివాసన పోయిన వరకు ఒక్క థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు ఒక రెండు మీడియం సైజ్ టమోటోల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు వేసేసుకోవాలి. టమోటాలు వేసిన వెంటనే ఉప్పు వేసుకున్నాను అనుకోండి, టమోటోస్ తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట.
అలాగే కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకొని టమాటోస్ మెత్తబడిన వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, టమాటోస్ కొంచెం మెత్తబడే కదా, అలాగే కొంచెం ఆయిల్ కూడా సపరేట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు పిడికిడు పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్నాను అనుకోండి చాలా రుచిగా ఉంటుంది. అలాగే పిడికిడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. రెండు పిడికిడితో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం ఎగ్ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ ఎగ్ అంతా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్కి మసాలా అంతా బాగా పట్టిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఉప్పు టేస్ట్ చేశానండి, నాకు సరిపోలేదు, అందుకే ఇంకొక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ అంతా వేసేసుకోవాలి. ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోండి. వేశాక ఫ్లేమ్ని హై చేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని హై టు మీడియం చేస్తూ ఉండండి. అలా హై ఫ్లేమ్లో ఉంచారనుకోండి మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది కదా, అందుకే మీడియం టు హై చేస్తూ ఈ రైస్ని ఫ్రై చేసుకోవాలన్నమాట ఒక ఐదు నిమిషాల పాటు. అంతేనండి, రెడీ అయిపోయింది ఎగ్ రైస్. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఇంత రుచిగా ఉందా అని. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.